మనిషి జీవితానికి అర్థం కేవలం తినడం, నిద్రించడం, సంపాదించడం కాదు. జీవితమంటే ధర్మంతో, కృతజ్ఞతతో, సేవాభావంతో నడవడం. అదే మన భారతీయ సంస్కృతిలోని సారాంశం. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి, ఏ కులమైనా ఏ మతమైనా నిత్యం పాటించవలసిన ఐదు విధులు ఉన్నాయి. అవే పంచమహాయజ్ఞాలు. మొదటిది దేవయజ్ఞం. సూర్యుడు, గాలి, నీరు, అగ్ని, భూమి వంటి ప్రకృతి దేవతలు మనకు ప్రాణమిస్తాయి. వారిని గౌరవించి నిత్య పూజలు చెయ్యడమే దేవయజ్ఞం. సృష్టికి మూలకారకుడైన దేవదేవుణ్ణి నిత్యం తలుచుకుని ఆయనకు కృతజ్ఞతలు తెలపటమే దీని ముఖ్యోద్దేశ్యం. ప్రకృతిని కాపాడటం కూడా ఈ యజ్ఞంలో భాగమే. రెండవది పితృయజ్ఞం. మన తల్లిదండ్రులు, పూర్వీకులు మనకు జీవితం, సంస్కారం, విలువలు ఇచ్చారు. వారిని స్మరించి తర్పణం చెయ్యడం మరియు ఇంట్లో పెద్దలకు సేవ చెయ్యడమే పితృయజ్ఞం. పూర్వీకుల ఆశీర్వాదం తప్పనిసరి. లేకపోతే జీవితం పుష్పం ఫలం లేని చెట్టులా ఉంటుంది. మూడవది భూతయజ్ఞం. మన చుట్టూ ఉన్న ప్రతి జీవి సృష్టిలో భాగమే. గృహస్థు సర్వప్రాణికోటిమీద దయ కలిగిపుండాలి. పశుపక్షులు, క్రిమికీటకాదులు మానవుడిమీద ఆధారపడి ఉన్నాయి. అన్నం తినే ముందు ఒక ముద్ద పక్షుల కోసం బయట పక్షులు వచ్చే ప్రదేశంలో పెట్టాలి. ఇంటి ముందు కుక్కకి, ఇంట్లో పిల్లికి అన్నం పెట్టాలి. ఇంట్లో పశువులు ఉంటే వాటికి పెట్టాలి. జలాశయాలలో జలచరాలకు కూడా ఆహారం వెయ్యాలి. సర్వప్రాణులయందు దయ కలిగి ఉండి ప్రతినిత్యం కనీసం ఏదో ఒకదానికన్నా ఆహారమివ్వాలి. నాలుగవది మనుష్యయజ్ఞం. అతిథికి ఆతిథ్యమివ్వడం, ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టడం, విద్యార్థులకు జ్ఞానం పంచడం, ఇవి మనుష్యయజ్ఞం. ఐదవది బ్రహ్మయజ్ఞం. వేదాలు, శాస్త్రాలు చదవడం, జ్ఞానం పంచుకోవడమే బ్రహ్మయజ్ఞం. జ్ఞానం వలనే మనసు వెలుగుతుంది, చీకటిలోనూ దారి కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ ప్రతిరోజూ వేదమంత్రాలు, శాస్త్రాలను కాని చదవాలి. ఇప్పుడు వేదమంత్రాలు చదివేవారి సంఖ్య తక్కువ. కాని ప్రతి ఒక్కరూ ఎవరికి వీలైనా, ఎవరికి ఆసక్తి ఉన్నా, ఎవరికి అనుకూలంగా ఉన్న శాస్త్రాలను చదవాలి. ప్రతిరోజూ కొత్త విషయాలను తెలుసుకునే ఆసక్తి చూపించాలి. అంతేకాదు, తాను తెలుసుకున్నది ఇతరులకు చెప్పాలి. ఇవే పంచమహాయజ్ఞాలు. దేవతలకు, పూర్వీకులకు, జీవరాశులకు, మనుషులకు, జ్ఞానానికి కృతజ్ఞత చూపుమని మనకు నేర్పుతాయి.
ఈ యజ్ఞాలను ఆచరించేవాడే నిజమైన జీవి, సత్యజీవి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చెయ్యండి. మీ బంధుమిత్రులకు కూడా షేర్ చెయ్యండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్స్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.